Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ ఎన్నికల్లో గెలవడానికి ముస్లింల ఓట్ల కోసం పరాయి దేశం ముందు మన దేశాన్ని విమర్శిస్తే సహించేది లేదన్నారు. ముఖ్యమంత్రి తన స్థాయిని మరిచి మాట్లాడడం సబబు కాదని, తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని హెచ్చరిస్తూ దిష్టిబొమ్మ దహనం చేశామని పేర్కొన్నారు. రాజకీయ పార్టీల కంటే మాకు దేశమే ముఖ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాడు? ఇలా రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేయాలి, ఎలక్షన్ ప్రచారం చేసేటప్పుడు ప్రచారం చేయాలని చెప్పి ఇలా పాకిస్తాన్ వాడు వచ్చి ముడ్డు మీద చనిపోతాను మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి ముడ్డు మీద ఎవరు దాన్ని అని మాట్లాడుతుండు ఈ మాటలు. ఈరోజు ఖబర్దార్ బిడ్డ, ఈ దేశంలో పుట్టి ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యంలో నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఈరోజు భారత రాజ్యాంగం పట్ల నువ్వు గౌరవించబడుతున్న ఈ రాజ్యాంగం మీదనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నువ్వు మాట్లాడుతున్న మాటలు మరి గల్లీలలో చిల్లరగాలు కూడా మాట్లాడరు, అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రజలు బాధపడుతున్నారు, ఎందుకు గెలిపించినాం రా ఈ దుర్మార్గున్నని. అప్పుడు బీఆర్ఎస్ మీద కోపంతో గెలిపించారు, కానీ ఈ రెండు పార్టీలకు కూడా నియత లేదు, బరకత్ లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఒక్కటి చూసుకొని మీరు ఏ మతానికి మొగ్గు చూపుతా ఉన్నారు, ఏ మతాన్ని అడ్డం పెట్టుకొని ఇలా భారతదేశం మీద దుమ్మెత్తిపోతే మేము పార్టీ కొరకు నాయకుల కోసమో పనిచేసేటోళ్ళం కాదు. మేము పార్టీ తర్వాత నాయకుల తర్వాత మాకు దేశమే ముందు. మరి ఈరోజు దేశం పట్ల మీరు నిన్న పాకిస్తాన్ యొక్క ఆర్మీ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఎవరిని దాన్ని ఆ మాటలు అనడానికి అసలు మాకు నోరు రావట్లేదు. ఇటువంటి జాతీయ భావత ఈరోజు narendra modi గారు ఒక వైపు భారతదేశాన్ని కంచుకోటలా కాపాడుకుంటూ ముందుకు పోతా ఉంటే నువ్వు ఈడ హైదరాబాద్లో కూర్చొని ముచ్చట్లు పెడుతున్నావా?